Siddipet జిల్లా ప్రజ్ఞాపూర్ గ్రామంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం శ్రీ రేణుకా ఎల్లమ్మ జమదగ్ని మునిరాజుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ శ్రీ రేణుకా ఎల్లమ్మ అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ వేడుకలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి కరుణా కటాక్షాలు ఉంటాయని, ఆలయ ప్రతిష్ఠ వేడుకలకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజ్ఞాపూర్ గ్రామ గౌడ సంఘ సభ్యులు, యువకులు, మహిళలు, చిన్నారులు, గ్రామస్తులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజ్ఞాపూర్ గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో నిర్మించినటువంటి ప్రజ్ఞాపూర్ గ్రామంలో నిర్మించినటువంటి రేణుకా ఎల్లమ్మ దేవస్థానము 2 సంవత్సరాల్లో పూర్తి కావించినాం. కావున 1వ తారీఖు నాడు విగ్రహాల ఊరేగింపుతో ఉత్సవాలు ప్రారంభమైనాయి. 2వ తారీఖు నాడు పూర్ణాహుతి, నవగ్రహాల పూజ, హోమము జరిగింది. 2వ తారీఖు నాడు కూడా హోమము, కలశము, విగ్రహ ప్రతిష్ట కలశం జరిగింది. 3వ తారీఖు 4వ తారీఖు నాడు విగ్రహాల యొక్క ప్రతిష్ట పూర్తిగా కావడం జరిగింది. ఇప్పుడు 5వ తారీఖు రోజు అన్ని కార్యక్రమాలు లంకకు పోవడము, పుట్టమన్ను తేవడము, గంగ తెప్ప తేవడము కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవడం జరుగుతున్నది. రేపు 6వ తారీఖు కళ్యాణ మహోత్సవము జరుగుతున్నది కాబట్టి అందరూ ఎల్లమ్మ విగ్రహం ప్రజ్ఞాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఎల్లమ్మ దేవి గుడికి వచ్చి ఆశీర్వాదం తీసుకోగలరని మా ప్రజ్ఞాపురం గౌడ సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరికీ స్వాగతం. రేపు ప్రజ్ఞాపురంలో రేణుకా ఎల్లమ్మ యొక్క కళ్యాణం జరగడం జరుగుతున్నది కాబట్టి ప్రజలంతా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. కావున అమ్మవారి వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని.